వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం ఎనిమిదిగా ఉన్నది, వ్యయం ఐదుగా ఉన్నది, రాజపూజ్యత ఒకటిగా ఉన్నది, అవమానం మూడుగా ఉన్నది. ఈ వృషభ రాశి వారికి గురువు ఒకటో స్థానంలో సామాన్యమైనటువంటి ఫలితాలను కలిగిస్తాడు. వృత్తి ఉద్యోగపరంగా ఈ రాశి వారికి చాలా బాగా ఉంటుంది. శని పదకొండవ స్థానంలో శుభస్థానం ఇది. పదకొండు అంటేనే ఉద్యోగం, వ్యాపారం అనేది. పదకొండు అంటేనే లాభస్థానం అంటాం. అందులోనూ శని శుభాన్ని కలిగిస్తున్నాడు ఈ వృషభ రాశి వారికి. కార్యాలన్నీ కూడాను ఆటంకాలు లేకుండా మీరు పూర్తి చేయగలుగుతారు. దిగ్విజయం ఉంటుంది. ఆకస్మిక ధనలబ్ధి కూడా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. అన్ని రంగాల్లో వారికి అన్ని పనులు సజావుగా పూర్తవుతాయి. మరి రాహు పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ కూడా రాహు శుభకారణంలోనే ఉన్నాడు. నూతన వస్తు లాభాలుంటాయి. వస్త్రాలు కొనాలనే ఆలోచనతో నూతన వస్త్ర లాభాలున్నాయి. ఆకస్మికమైనటువంటి నూతన వాహన లబ్ధి ఉన్నది. ఆకస్మికమైన ఊహించినటువంటి ధన లబ్ధి కూడా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. శని పదకొండు, రాహు పదకొండు శుభస్థానంలో ఉన్నాడు. మరి కేతు ఐదులో పనులన్నీ కొంత వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారాలు అయితే బాగానే ఉంటాయి. విద్యార్థులకు మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి ఆశించినటువంటి మార్కులు వస్తాయి. వివాహాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి వివాహం కానిటువంటి వారికి వివాహం అవుతుంది. వివాహం అయినటువంటి వారికి మంచి పుత్ర సంతానం కూడా కలిగేటువంటి విధంగా ఉన్నది. కారణం ఏమిటంటే శని అలాగే రాహు శుభస్థానంలో ఉన్నారు కాబట్టి ఆశించినటువంటి సంతానాన్ని పొందుతారు. ఆశించినటువంటి లాభాలే ఉంటాయి. ఈ వృషభ రాశి వారు కేతువు యొక్క ఐదవ వీక్షణం సరిగ్గా ఉన్నది అని భావించాలి అంటే మీరు తప్పక విష్ణు మంత్రాన్ని పారాయణం చేయాలి. క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ నమః గోపికాజన వల్లభాయ స్వాహ అని గనక మంత్రాన్ని నిద్ర లేవగానే చదివినట్లయితే ఈ ఐదవ ఇంట్లో ఉండేటువంటి కేతువు పనులు వాయిదా వేయకుండా పనులు చకచకా మీరు పూర్తి చేసేటువంటి విధంగా ముందుకెళ్తారు.